హాయ్ ఫ్రెండ్స్, ఇది MCP అంటే ఇది ఎన్ని రకాలు, ఎలా పనిచేస్తుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది వచ్చి fire alarm, ఇది వచ్చి MCP. ఇక్కడ మధ్యలో ఉంది కదా, ఈ బటన్ నొక్కాలి. గ్లాస్ బ్రేక్ the glass అంటే గ్లాస్ బ్రేక్ చేసి ఈ బటన్ నొక్కితే ఇది ఫైర్ ప్యానల్కి కనెక్ట్ అవుతుంది. ఆ తర్వాత ఫైర్ ప్యానల్ నుంచి సిగ్నల్ ఫైర్ అలారంకి వెళ్తుంది. దీని గురించి ఈరోజు తెలుసుకుందాం. Let's go.
In today's video we will learn about M C P, manual call point, an important part of the fire alarm system. ఈరోజు మనం manual call point M C P కోసం చెప్పుకుందాం. ఇది చాలా fire fire alarm సిస్టంలో చాలా ఇంపార్టెంట్ విషయం. What is M C P? M C P అంటే ఏమిటి? How it works? ఇది ఎలా పనిచేస్తుంది? Where M C Ps are installed? ఎక్కడ మనం దీన్ని ఇన్స్టాల్ చేయాలి? టైప్స్ ఆఫ్ ఎంసీపీస్, ఎన్ని రకాల ఎంసీపీలు ఉన్నాయి? Demonstration, importance in fire safety, fire and సేఫ్టీలో దీని ఇంపార్టెన్స్ ఏమిటి అండ్ కన్క్లూజన్. ఈరోజు మనం ఇవి తెలుసుకుంటాం. What is M C P? Define M C P is a device installed in buildings that allows people to manually trigger the fire alarm in case of fire. ఏదైనా ఫైర్ జరిగినప్పుడు మనం మాన్యువల్గా దాన్ని ట్రిగ్గర్ చేయడానికి దీన్ని యూజ్ చేస్తాం. ఏదైనా ఫైర్ జరిగే ముందు మనం fire alarm రేజ్ చేయాలంటే దీన్ని గ్లాస్ పగలగొట్టి మధ్యలో ఉన్న బటన్ నొక్కాలి. It allows anyone who notice a fire to manually raise the alarm by pressing or breaking the glass on the unit. ఏదైనా మనం fire alarm ఫైర్ నోటీస్ చేసినప్పుడు, ఫైర్ కానీ పొగ కానీ ఏదైనా మనం నోటీస్ చేసినప్పుడు దీని గ్లాస్ పగలగొట్టి దాని మధ్యలో ఉన్న బటన్ నొక్కాలి మనం. This immediately sends a signal to the fire alarm control panel, which activates the fire alarm system across the building. ఇది ఎప్పుడైతే మనం నొక్కామో ఇది ఇమ్మీడియట్లీగా ఫైర్ కంట్రోల్ ప్యానల్కి సిగ్నల్ పంపుతుంది. ఫైర్ కంట్రోల్ సిగ్నల్ ఏం చేస్తుందంటే ఆ బిల్డింగ్లో ఉన్న ఫైర్ అలార్మ్స్ అన్నిటిని యాక్టివేట్ చేస్తుంది. How it works? When you press the M C P, it sends an electric electronic signal to the main fire alarm panel. The panel then trigger. ఇందా చెప్పాను కదా, అదే మనం ఎప్పుడైతే మధ్యలో ఉన్న బటన్ నొక్కామో అది మెయిన్ fire alarm కంట్రోల్ ప్యానల్కి సిగ్నల్ పంపుతుంది. ఆ ఫైర్ కంట్రోల్ ప్యానల్ ఏం చేస్తుందంటే fire alarm ఎన్ని ఉన్నాయో దాన్ని ట్రిగ్గర్ చేస్తుంది, అంటే యాక్టివేట్ చేస్తుంది. అది ఆడిబుల్ లైక్ సైరన్ అవ్వచ్చు, హూటర్ అవ్వచ్చు, లేదంటే ఫ్లాషింగ్ లైట్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. This quick action ensure that everyone in the building gets alerted and can evacuate safely. ఇది ఏం చేస్తుందంటే ఈ క్విక్ యాక్షన్ ఏం చేస్తుందంటే ఎవరి వన్ అలా ప్రతి మనిషిని అలర్ట్ చేస్తుంది. తర్వాత ఏంటంటే బయటకు వెళ్ళిపోవడానికి సేఫ్గా మనం సేఫ్గా బయటపడడానికి ఇది ఉపయోగపడుతుంది. Where M C Ps are installed near exit, staircases and common areas for quick access in emergencies. ఎమర్జెన్సీలో మనం త్వరగా బయటకు వెళ్ళిపోవడానికి ఇది డోర్ల దగ్గర కానీ, లేదంటే మెట్ల మీద కానీ, లేదంటే కామన్ ఏరియా కానీ మనకి ఇది ఇన్స్టాల్ చేస్తారు. Near exit doors, at staircases, in corridors and in public areas where people can quickly notice and operate them during emergency. Public ఏరియాలో కూడా దీన్ని ఇన్స్టాల్ చేస్తారు. ఎందుకంటే ఏదైనా జరిగినప్పుడు త్వరగా మనం దాన్ని గ్రహించి దాన్ని ఆపరేట్ చేయడానికి వీలుగా ఉంటుంది. The height is generally around one point four meters from the floor so that it is easy for everyone to reach. ఇది ఎక్కడ ఇన్స్టాల్ చేసినా వన్ పాయింట్ ఫోర్ మీటర్ హైట్లో దీన్ని ఇన్స్ ఇన్స్టాల్ చేస్తారు దానికి. కాబట్టి ఏంటంటే ఎవరు ప్రతి వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా దీన్ని వన్ పాయింట్ ఫోర్ మీటర్ హైట్లో దీన్ని పెడతారు. Types of M C Ps. There are mainly three types of manual call points. ఒకటి బ్రేక్ గ్లాస్ టైప్. బ్రేక్ గ్లాస్ టైప్లో ఏంటంటే చిన్న హ్యామర్ ఉంటుంది, దాంతో మనం గ్లాసు పగలగొట్టి దాని మధ్యలో ఉన్న బటన్ నొక్కాలి. పుష్ బటన్ టైప్, ఇది మామూలు డైరెక్ట్గా పుష్ బటన్ ఉంటుంది, మధ్యలో ఇది అలాగా దాని బటన్ నొక్కితే డైరెక్ట్గా కంట్రోల్ ప్యానల్కి వెళ్తుంది, అక్కడ నుంచి fire alarm యాక్టివేట్ అవుతుంది. రీసెట్టబుల్ టైప్, ఈ రీసెట్టబుల్ టైప్లో కొంచెం ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే మన fire alarm యాక్టివేట్ అయిన తర్వాత అది ఏదైతే అలారము ప్యానల్ M C P ఉందో దాన్ని మనం సెట్ చేయాలి. దాన్ని స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ సెట్ చేయకపోతే ఇక్కడ మన కంట్రోల్ ప్యానల్లో సెట్టింగ్ అవ్వదు. ఇది రీసెట్టబుల్ టైప్ అనమాట. ఇది కొంచెం బాగా అర్థం చేసుకోవాలి, రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేస్తాను కానీ మనుషులకి అర్థం అవ్వదు. ఎందుకంటే fire alarm మనం ఎక్కడైతే fire alarm manual fire alarm చేస్తామో అది దాన్ని మళ్ళీ ఓపెన్ చేసి దాన్ని రీసెట్ చేయాలి. రీసెట్ చేసిన తర్వాత ఇది మళ్ళీ అక్కడ కంట్రోల్ ప్యానల్లో మనం రీసెట్ చేయగలుగుతాం. ఇక్కడ రీసెట్ చేయకపోతే కంట్రోల్ ప్యానల్లో రీసెట్ అవ్వదు. ఎందుకంటే fire alarm ఎప్పుడు మోగినా మనం ఏంటంటే కంట్రోల్ ప్యానల్లో దాని ముందు సైలెంట్ చేస్తాం, తర్వాత అక్నాలెడ్జ్ చేస్తాం, తర్వాత రీసెట్ చేస్తాం. అందు మూడు బటన్లు కంపల్సరీ మనం ఆపరేట్ చేస్తాం. పై ముందు వచ్చి దాన్ని సైలెంట్ చేస్తాం, రెండోసారి రెండోది వచ్చి దాన్ని అక్నాలెడ్జ్ చేస్తాం, మూడోది మనం రీసెట్ చేస్తాం. అక్కడ రీసెట్ చేయాలంటే ఇక్కడ రీసెట్ చేయాలి. ఇది సెట్ చేస్తాం కదా అక్కడ సెట్ అవ్వదు అనమాట. ఈ విధంగా మూడోది రీసెటబుల్ టైపు M C P ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇందులో ఈ ఫైర్ హ్యామర్ వచ్చి ఇక్కడ గ్లాస్ పగల కొడతాం, ఇందులో ఉన్న బటన్ నొక్కుతాం. ఇది ఏం చేస్తుందంటే ఇది ఫైర్ కంట్రోల్ ప్యానల్కి సిగ్నల్ పంపుతుంది. ఇది ఏం చేస్తుంది అంటే ఈ ఫైర్ అలారంకి యాక్టివేట్ చేస్తుంది.
Important in fire safety: ensure quick evacuation, immediate alarm before fire spreads. ఇది ఎక్కడన్నా మంటల్లో రేగి చెలరేగినప్పుడు అది స్ప్రెడ్ అవ్వకముందే మనల్ని ఇది అలర్ట్ చేసి బయటికి పంపడానికి ఇది ఉపయోగపడుతుంది. Having M C Ps install in a building is extremely important. ప్రతి బిల్డింగ్లోనూ ఎంసీపీలు ఇన్స్టాల్ చేయడం చాలా అవసరం. They provide manual backup in case automatic detector fail to take time to detect the fire. ఇది ఆటోమేటిక్ డిటెక్టర్లు ఏవైతే ఉన్నాయో, స్మోక్ డిటెక్టర్ కానీ లేదంటే హీట్ డిటెక్టర్ కానీ, ఇవి యాక్చువల్గా ఈ డిటెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా fire alarm అవుతుంది. ఒకవేళ ఎక్కడన్నా పొగ వచ్చి అది మనకు కనిపించి ఇవి కానీ డిటెక్ట్ చేయలేదంటే మనం మాన్యువల్గా డిటెక్ట్ దీన్ని fire alarm మోగించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. కొన్ని కొన్నిసార్లు ఆ డిటెక్టర్ పని చేయకపోతే మనకు అక్కడ ఫైర్ అయ్యే అవకాశం ఉంది. కానీ అది మనం చూస్తే మనం వెళ్ళి అన్నీ దీన్ని మాన్యువల్గా ప్రెస్ చేస్తే అది fire alarm మోగుతుంది అనమాట. This means faster response, quick evacuation and potentially saving lives. దీనివల్ల ఏంటంటే ఫాస్టర్ రెస్పాన్స్ జరుగుతుంది, త్వరగా మనం బయటకు వెళ్ళడం ఉపయోగపడుతుంది అండ్ చాలామంది ప్రాణాలు కాపాడడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. So friends, that was a quick explanation of M C P, the manual call point. It's a small device, but it plays a huge role in huge role in fire safety. Friends, ఇది మనం MCP గురించి చెప్పుకున్నాం. కాకపోతే ఇది చిన్న చిన్న డివైస్ అయినా కానీ ఇది దీని రోల్ చాలా ఎక్కువ. If you found this video helpful, don't forget to like, share and subscribe to for more fire safety knowledge. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. fire safety సంబంధించి మిగిలిన వీడియోలన్నీ మీకు త్వరగా అందుతాయి. Stay safe and see you the next video. Stay safe and see you in the next video. సురక్షితంగా ఉండండి, భద్రంగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe. Thank you, thank you very much.